హుజూర్ నగర్ జయప్రదం చేయండి. ఇరవై ఏడవ తారీఖు నాడు హుజూర్ నగర్ లో జరిగేటటువంటి లంబాడీల శాంతి ర్యాలీని, హుజూర్ నగర్ లో ఇరవై ఏడవ తారీఖు జరిగే లంబాడీల శాంతి ర్యాలీని బోలో సేవాలాల్ మహారాజ్ కి, బోలో సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. జయప్రదం చేయండి. రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగే హుజూర్ నగర్ లంబాడీల శాంతి ర్యాలీని, హుజూర్ నగర్ లో జరిగే లంబాడీల శాంతి ర్యాలీని బోలో సేవాలాల్ మహారాజ్ కి. అన్నలారా, అక్కలారా, ఈ కార్యక్రమంలో రాముల తండలోకి వచ్చినటువంటి అన్నలకు అక్కలకు మీ అందరికీ లంబాడ ఖమ్మం జిల్లా జేఏసీ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈనాడు మన జాతి మీదకి కుట్ర చేస్తూ లంబాడీలను ఎస్టీ జాబితా. సేవాలాల్ మిత్రులారా, నా పేరు బానోత్ కిషన్ నాయక్, లంబాడా జేఏసీ ఖమ్మం జిల్లా నాయకుడిని. లంబాడీల మీద విష ప్రచారం, దుష్ప్రచారం నడుస్తా ఉన్నది. లంబాడీలను ఎస్టీ జాబితాలో తీయాలని, ఆ దుష్ప్రచారానికి వ్యతిరేకంగా ఈ ఖమ్మం జిల్లాలో కొత్తగూడెంలో ర్యాలీ తీయడం జరిగింది. ఈ ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో తీయడం అయింది. కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో తీయడం జరిగింది. రేపు ఇరవై ఏడవ తారీఖు, అంటే ఈ నెల ఇవాళ ఇరవై ఆరు, రేపు ఇరవై ఇరవై ఏడవ తారీఖు నాడు హుజూరా హుజూర్ నగర్లో జరిగేటటువంటి లంబాడీల శాంతి ర్యాలీని జయప్రదం చేయాలని ఖమ్మం జిల్లా నుంచి కూడా భారీగా తరలి వస్తున్నాం. హుజూర్ నగర్ బంజారా బిడ్డలకు ఖమ్మం జిల్లా తోడవుతుంది అని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ, హుజూర్ నగర్ లంబాడీల శాంతి ర్యాలీ జయప్రదం కోసం ఖమ్మం జిల్లా బాధ్యత తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్.